Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కడప జిల్లా వేంపల్లి మండలం టి విలంవారిపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సింగం జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేశారు. నమస్తే. వీరు ఉద్యాన పంటల్లో కాకర సాగు చేస్తున్నారు. కాకర సాగులో వీరు మేలైన దిగుబడులు సాధిస్తున్నారు, మంచి సత్ఫలితాలు పొందుతున్నారు. కాకర సాగులో వీరు ఆచరించే యాజమాన్య పద్ధతుల గురించి తోటి రైతు సోదరులకు వివరిస్తారు. ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు, ఏ ఏ రకం?
మేము వచ్చేసి ఎకరా విస్తీర్ణంలో కాకర సాగు చేస్తున్నాను. కాకర వెరైటీ వచ్చేసి ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ విత్తనాలు వాడుతున్నాను. ఇవి వచ్చేసి మేము లోకల్ మార్కెట్లో వేరే ప్రైవేట్ వ్యక్తి దగ్గర తీసుకున్నాము సీడ్స్ అంగట్లో. ఇవి వచ్చేసి మంచి విత్తనాలు. నాటే విధానం వచ్చేసి స్పేసింగ్ ఐదుకు ఐదు, ఐదు అడుగులకు లాటర్ వేసుకొని జానడుకు ఒకటి జానడుకు ఒకటి అట్లా మనుషులతో నాటించుకున్నాం. అవి ఇలా పెట్టుకున్న తర్వాత మొలిచిన ఒక పదహైదు పది ఇరవై రోజుల తర్వాత వాటికి పురుగు మందులు సోకకుండా పదహైదు రోజులకు వీటికి వైరస్లు ఎక్కువ వస్తుంటాయి కదా, ఈ అగ్గి తెగులు కానీ ఇట్లాంటివి సోకకుండా ఉండాలని ట్రైకోడెర్మా, సూడోమోనాసు ఇట్లా వాడాము. తర్వాత నెలకు వచ్చేసి ఇట్లా సేద్యం ఎద్దులు ఎద్దులతో సాల మధ్యలో సేద్యం చేసి కలుపు తీయించాము. తర్వాత ఇంకా అవి అల్లకపోయిన తర్వాత ఇంకా వీటికి దోమ ఈ పురుగు అనేటివి ఎక్కువ అటాక్ కాకుండా పసుపు పల్లెలు, పండుగల ట్రాప్లు మనకు ఎక్కువగా అరటి ఇవన్నీ పక్కన ఉన్నాయి, వాటి నుంచి పక్కకు రాకుండా ఉండాలని అవి కూడా వాడుతున్నాము. మేము వచ్చేసి మొత్తానికి పందిరి అట్లా అల్లకం లేకుండా కింద భూమి మీదనే అల్లించాము. అవి మాకు వచ్చేసి దిగుబడి బాగానే వస్తుంది. ఇప్పుడుండే మార్కెట్ ప్రకారం ధర వచ్చేసి మన దగ్గర కొనుగోలే నలభై రూపాయల నుంచి జరుగుతుంది. ఖర్చు వచ్చేసి మనకు తొలుత సింపుల్గా పది పదిహేను వేలు అయింది. కానీ రాబడి కూడా మనకు ఎక్కువగానే ఉంది. ఖర్చు తక్కువే, రాబడి ఎక్కువ.
కాకర సాగులో మేలైన అధిక దిగుబడులు సాధించడానికి పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.